హాయ్ అండి, నేను ithamsettilakshmi. Biggbass nine శుక్రవారం నైటు పదకొండు యాభై తొమ్మిది నిమిషాలకి ఎండింగ్ అయ్యేటప్పటికి ఓటింగ్ రిజల్ట్స్ ఈ విధంగా ఉన్నాయండి. కళ్యాణ్ ముప్పై ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం, అరవై నాలుగు వేల ఒక్క ఓటు. ఇమాన్యుయల్ ఇరవై రెండు పాయింట్ యాభై మూడు శాతం, నలభై వేల ఏడు వందల ముప్పై నాలుగు. భరణి పద్నాలుగు పాయింట్ డెబ్బై రెండు శాతం, ఇరవై ఆరు వేల ఆరు వందల పద్నాలుగు. డిమాండ్ పవన్ పది పాయింట్ నాలుగు శాతం, పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది. సంజన ఎనిమిది పాయింట్ తొంభై ఒక శాతం, పదహారు వేల నూట పదిహేడు. దివ్య ఎయిట్ పాయింట్ ఫైవ్, పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఒకటి. మొత్తం ఓట్స్ లక్ష ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఓట్స్. శుక్రవారం ఓటింగ్ పాలు ఎండింగ్ అయ్యేటప్పటికి ఈ విధంగా ఓటింగ్స్ ఉన్నాయండి. దివ్య చ దివ్యకి లాస్ట్ డే బాగా పెరిగినాయి, పెరిగినా కూడా సంజన గారు ఎయిట్ పాయింట్ నైన్ వన్ ఉంది, దివ్య ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇంకా చాలా డిఫరెన్స్లు ఉన్నారు ఇంకాను, అంటే ఎనభై ఆరు శాతం డిఫరెన్స్లో ఉన్నారు. చూద్దాం, అంటే దివ్య అవుతుందని అనటానికి లేదు, సంజన గారు అవుతారని చెప్పడానికి లేదు. డెమాన్ పవన్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది బిగ్ బాస్ ఇష్టం కదా, బిగ్ బాస్ ఇష్ట ప్రకారం వాళ్ళు ఎవరు వద్దనుకుంటారో వాళ్ళని బయటకు పంపించేస్తారు. కాబట్టి మనం సండే వరకు వేచి చూడాల్సిందే, ఎందుకంటే ఒక్క ఒక్కరే కదా ఎలిమినేషను, డబల్ లేదు. నేను అనుకోవటం అయితే నాకెందుకో అలా అనిపిస్తుంది, ఈ వారం ఎలిమినేషన్ అయినా క్యాన్సిల్ చేస్తారా అని మాత్రం అనిపిస్తుంది. అలా కోరుకుంటున్నాను, మరి ఏమవుతుందో చూడాలి. కళ్యాణ్ అరవై నాలుగు వేల ఒక ఓటు వచ్చింది అంటే, థర్టీ ఫైవ్ శాతము వచ్చింది అంటే తనుజ ఓట్సే తనకి వెళ్ళాయి. ఎందుకంటే తనుజ వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఏదైతే ఏ అది ఏ బాండింగ్ అయితే అవనియండి, ఆ బాండింగ్ వలన ఈ తనూజ లేకపోవడం వల్ల కళ్యాణ్కి ఓటింగ్ బాగా తన ఓట్లన్నీ తనకే వచ్చాయి. అరవై నాలుగు వేలు ఎప్పుడు కూడా లేదు కదా, ఈసారే వచ్చింది అదంతా. తనూజ తనూజ ప్రతి వీక్ నామినేషన్లో ఉంటే తన హైలో ఉండేది కదా, ఈసారి తను కెప్టెన్ అయిపోవడం వలన కళ్యాణ్కి వచ్చింది ఆ చాయిస్. అది తనూజతో ఆ విధమైన అది ఏ ఫ్రెండ్షిప్ అయితే కానివ్వండి, అది లవ్ అవని ఫ్రెండ్షిప్ అవని, ఈ ఫాన్స్ ఏం చేస్తారంటే తనుజ ఫాన్స్ అన్నీ కళ్యాణంకి ఇష్టం కదా తనూజ అంటేను అనేసేసి ఆ తనుజ ఫాన్స్ అందరూ కలిపి కళ్యాణ్కి వేసేయటం జరిగింది. అది జరగటం వలన కళ్యాణ్ టాప్లో కూర్చున్నాడు. ఏదైనా అది రాసిపెట్టి ఉండాలంటారు కదా లక్, ఆ విధంగా రీతుకి ఎలాగ లక్ కలిసి వచ్చిందో, ఎందుకంటే తను సేవ్ చేసింది కదా, నామినేషన్లోంచి సేవ్ చేసింది కదా తనుజ. అలాగే అవి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అలాగే లక్లు కలిసి వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు భరణి గారు ఓటింగ్ బాగానే ఉంది కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటింగులో ఉన్నాడు కదా. డిమాన్ వాళ్ళు బాగా తక్కువ ఉన్నారు, డిమాను సంజన దివ్యాను భరణి కంటే. కానీ భరణి గారికి లక్ కలిసి రాలేదు. మరి కెప్టెన్ ఈసారైనా అవుతారని అనుకున్నాం, అలా పాప కూడా చెప్పింది, కానీ ఆయన అవలేకపోయారు. చెప్తున్నారు కదా రీతిని కెప్టెన్ చేశారు, సుమను కెప్టెన్ చేస్తే సుమన్ని తీసేసి బిగ్ బాస్ రీతిని కెప్టెన్ చేశారు అన్నారు చెప్పారు కదా. తనకి అలా లక్ అలా కలిసి వస్తుంది అంతే. బిగ్ బాస్ అభిమానాన్ని సంపాదించుకోవాలన్నా కూడా లక్ ఉంటేనే కదా. మరి ఇది తనుజకి రెండు వారాలు ఇమ్యూనిటీ కలిసి వచ్చినా కూడా తను ఇంకా ఫైట్ చేసేసి ఓ మాటలు వదిలేసుకొని, ఫస్ట్ తను మాటలు వదిలేసింది, వదిలేసిన వల్లనే దివ్య కూడా రెచ్చిపోయి తను బయట నువ్వేంటో నాకు తెలుసు అని తిను అంది. తను ముందు మాటలైతే తనుజే వదిలేసింది కదా, నీ ఏంటి బిహేవియరు మంచిది కాదని అలా మాట్లాడకూడదు కదా, నీ బిహేవియర్ ఏంటో నాకు తెలుసు ఇలాంటివన్నీ అనకూడదు కదా. ఏముంటుంది బిహేవియర్, అక్కడ ఆడటానికి వచ్చారు, ఆటనే చూసుకోవాలి. తనుజకు లేవా వాళ్ళ పర్సనల్స్ మనకెందుకని మనం ఆఫ్ చేస్తాం, ఎందుకంటే ఇక్కడ తను నచ్చింది అదే చూస్తున్నారు కదా ఎవరైనా, తను నచ్చింది క్యూట్గా ఉంటుంది అన్నట్లోనే ఆడినాను వెనక్కి వెళ్ళిపోకుండా ఆడుతుంది, గెలవనే మానని. లాస్ట్లో టెన్ వీక్లో తనకి లక్కు కలిసి వచ్చింది కాబట్టి తనకి ఆ విధంగా తను అదృష్టం వరించింది, తనని కెప్టెన్ అయింది, మహారాణి అయింది. ఇలా అవి ఇప్పుడు మనం అందరికీ నచ్చుతున్నామంటే అది మనం కూడా అట్టే పెట్టుకోవాలి. దివ్యాన్ని అందరూ ఆడిపోసుకుంటారు, మరి తనుజ కూడా మాటలు అలా వదిలేయకూడదు, అలా రెచ్చిపోయి మాటలు వదిలేసుకునే అంత ఏముంది అక్కడ, అది గేమ్ కదా. కెప్టెన్సీ టాస్క్ కోసం ఏముంది, భరణికి రాలేదు చెప్పాలంటే ఈ టీంలో, ఆ టీంలో రీతుకి రాలేదు, ఆ టీంలో ఏ గొడవ లేదు, ఈ టీంలో మాత్రం రచ్చ రచ్చ చేసుకున్నారు.
అయినా కూడా కొంచెం సపోర్ట్ ఉండరు, అదే వచ్చింది భరణికి ఎవరుని. కెప్టెన్సీ వచ్చేటప్పటికి ఎందుకో అప్పుడేమో బాండింగ్ ఉంది తనుజ దివ్యాలతోని, వాళ్ళకి ఏదైనా ఫరగా చేసేస్తాడేమో. అసలు భరణి అందరికీ మంచోడే, కానీ ఎందుకో వాళ్ళ అంతరాత్మలకే తెలుసు భరణి చాలా మంచోడని. కాకపోతే ఎందుకో అలాగ అక్కడ హౌస్లో పబ్లిక్ అవ్వకూడదు అనేసి, ఎందుకంటే తన మీద జనాలకి ఎక్కువ మంచి అభిప్రాయం స్థిరపడిపోతుందేమో అనేసి. జనం చూడట్లేదా? జనం చూస్తున్నారు అందులో ఎవరు ఎంత మంచోళ్ళని. భరణి మంచోడే, కానీ తనకి అలా కాకుండా వేరే విధంగా తనని ఆడిపోసుకునేవారు. ఫేక్ అనేవారు, అది అనేవారు, ఇది అనేవారు, ఇలాగేదో చేసేవారు. ఆఖరికి ఈ వీక్ కూడా తను అవ్వకుండా వీళ్ళ టీములో అందరూ ఓడిపోవటం వలన ఇంకా అటు అయ్యారనమాట. వాళ్ళకి లక్ బాగుంది, అయ్యారు. సరే, ఇంతకీ ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్నది మనం సండే వరకు వేచి చూడాల్సిందే. ఓటింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. కానీ తనూజ నామినేషన్లో లేకపోతే మాత్రం కళ్యాణ్ హైలోకి వెళ్ళిపోతున్నాడు. అందుకని ప్రతి వీక్ ఇదివరకు ఇన్నాళ్ళు ఎలా ఉండేదో అలాగే తనూజ నామినేషన్లోకి వస్తేనే బెటర్. తను ఎందుకో ఊరికి అరిసి పడిపోతుంది. తనైనా అందులో ఉంటే ఏంటి నామినేషన్లో, లేకపోతే ఏంటి? తను ఎప్పుడు మహారాణియే, తనకి ఎప్పుడు ఓటింగ్ హై హై రేంజ్లోనే ఉంటుంది. ఇంకెందుకో బాధపడుతుంది తను. తనకు తెలుసు కూడా ఆ విషయం, తనకే ఓటింగ్ శాతం ఎక్కువ ఉందని. అప్పటి నుంచే కదా కొంచెం తను అందరినీ కొంచెం తక్కువగా జమ కడుతూ తక్కువ చేసి మాట్లాడటాలు ఇవన్నీ మొదలెట్టింది అప్పటి నుంచే కదా తను. ఓకేనండి.